శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వారాహి అమ్మవారి యొక్క పంచామృత అభిషేక మహాదర్శనము అష్టమి తిథి రోజున అమ్మవారి అభిషేక దర్శనముతో పాటు వారాహి బీజాక్షర మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే సకల సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు మొత్తం తొలగిపోతాయి. అమ్మవారి యొక్క అభిషేక మహాదర్శనముతో పాటు అమ్మవారి యొక్క పంచాం అభి పంచహారతి దర్శనము కూడా ఇక్కడ మనకి కలుగుతూ ఉన్నది. అలాగే మనకి ఈ యొక్క పూజలు చేస్తూ అమ్మవారి అభిషేకాలు చేస్తూ అమ్మవారికి హారతి ఇస్తూ ఉన్నటువంటి ఈ గురువుగారు అరవై ఏళ్ల అనుభవం ఉన్నటువంటి వారాహి ఉపాసకులు. మీకున్నటువంటి ఎలాంటి సమస్యలకైనా ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, విదేశీయానం, సంతానం లేకపోవడం, వశీకరణ జరగటం, చెడు గ్రహ ప్రయోగ నివారణ కోసం ఎలాంటి సమస్య అయినా సరే double eight nine seven double seven six triple four నెంబర్కి ఒక్కసారి కాల్ చేశారంటే కనుక అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం పొందినటువంటి వారాహి ఉపాసకులు మీకున్నటువంటి సమస్యకు ఒక్క గంటలో పరిష్కారాన్ని తెలియచేస్తారు. అలాగే అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రాన్ని కూడా స్క్రీన్ పైన ఇస్తున్నాను. ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు జపించండి. రాత్రి నిద్రించే ముందుగా జపించండి. అలాగే పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు అస్సలు జపించకూడదు. శ్రీం బ్రజీం.